ఇవి ఏం ప్రైస్ అన్న మరి?
ఇవి ఉన్నాయి 1300, 3 5కి 3. ఇవన్నీ అవే కాంబో. ఇవి మొత్తం ఇంపోర్టెడ్ వన్ ఇవి.
ఓకే అన్న. ఓకే, ఇంపోర్టెడ్ ఆర్టికల్స్ అన్న ఇవన్నీ.
టూ కలర్స్ దీంట్లో, only white black, only white black.
Only 2 colours. Okay, super.
Premium అంటే ప్రీమియం ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి,
చాలా ప్రీమియం కలెక్షన్ అనేది. హుడీస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న మన దగ్గర?
1500 నుంచి ఉన్నాయి.
ఓకే, 1500 నుంచి స్టార్ట్ అన్న. ఓకే, సూపర్.
ఇగో.
హలో అన్న, నమస్తే అన్న.
నమస్తే అన్న.
మన Store address చెప్పండి అన్న.
మన స్టోర్ వచ్చేసి what ultimate fashion gear అన్న, pillar number 1556 Chaitanyapuri అన్న, ముత్తూట్ ఫైనాన్స్ కిందనే ఉంటుంది.
ఓకే, సూపర్. న్యూ అరైవల్ చూపాను అన్న.
చూడండి అన్న, బ్రాండ్ చూసుకోండి,
ఓకే, బ్రాండ్ చూసుకోవచ్చండి. ఇందులో 2 కలర్స్ ఉంటాయా అన్న?
made in Italy, imported one ఇవి.
Made in Italy. Okay, imported articles అన్న ఇవన్నీ.
టూ కలర్స్ దీంట్లో, only white black, only white black.
Only 2 colours. Okay, super.
Premium అంటే ప్రీమియం ఉంటాయి. ఫ్యాబ్రిక్ కూడా చూసుకోండి,
చాలా ప్రీమియం కలెక్షన్ అనేది.
లైక్రా ఉంటుంది.
Super super.
ఈ రెండు కలర్స్ ఉన్నాయి అన్న దీంట్లో, only two కలర్స్ దీంట్లో.
2 colours, only 2 colours వస్తాయండి, చూసుకోవచ్చు.
ఇగో ఇవన్నీ అవన్నీ సెట్స్. ఇగో మళ్ళీ ఇట్లా ప్రింటెడ్వి.
ఓకే ఓకే, ప్రింట్లో సూపర్.
ఈ ఫ్యాబ్రిక్ చూడండి, మేక్ ఇన్ ఇండియా brand ఇది.
ఓకే, బ్రాండ్ చూసుకోవచ్చు, ప్రతి ఒక్కరు గుర్తుపడతారండి.
హెయిర్ ఇదిగోండి,
ఓకే అన్న, సూపర్ సూపర్.
హెయిర్ ర్యాబిట్. ఇవన్నీ ప్రింటెడ్ అన్న, ఇవన్నీ మొత్తం ప్రింటెడ్.
ఇవన్నీ ప్రింటెడ్ అన్న? ప్రింటెడ్ సెక్షన్ అంత చూసుకోవచ్చు.
ఇవి సాటిన్వి, ఇవి కూడా రెగ్యులర్ వస్తాయి అన్న మన దగ్గర.
సాటిన్లో.
సాటిన్లో ఓ 10-15 కలర్స్ ఉంటాయి అన్న.
ఓకే, సాటిన్లో ఎన్ని కలర్స్ ఉన్నాయన్న మన దగ్గర? 10-15 కలర్స్ అన్న.
ఇవన్నీ అవే ఇగోండి అన్న, ఇవన్నీ సాటిన్ అన్న, మొత్తం సాటిన్ ఇవి.
ఓకే, ఇవన్నీ సాటిన్ అన్ని చూసుకోవచ్చు ఒకసారి. ప్రతి ఒక్క కలర్ దొరుకుతుంది అండి.
ఇదిగోండి, ఇది ఒక బ్రాండ్.
Okay, super super. ఇది కూడా 5XL అన్న?
3XL, ఇవన్నీ 3XL section ఇదంతా.
3XL. Okay, ఇదంతా ఇక 2XL నుంచి 3XL section ఇది అంతా.
2XL, 3XL, 5XL వరకు ఉన్నాయి.
super.
ఇక ప్లెయిన్ ప్లెయిన్ అన్నీ హాఫ్ ఫుల్ అన్నీ ఉన్నాయి దీంట్లో.
ఓకే, మన దగ్గర ప్రతి ఒక్క సైజ్ దొరికిపోతాయి అన్న.
ఇగో ఇది చూడండి, ఇది కూడా లెనిన్.
ఓకే, సూపర్. ప్రతి ఒక్క బ్రాండ్ దొరికిపోతాయి అన్న. ఓకే,
దీంట్లో కూడా ఒక 4-5 ప్యాటర్న్స్ ఉన్నాయి, కలర్స్.
సూపర్
ఇగో
సూపర్. ఓకే,
అన్నీ హాఫ్ అన్న, కొన్ని అన్నీ బిగ్ సైజెస్ ఉన్నాయి హాఫ్లో, బిగ్ సైజెస్ ఉన్నాయి.
అన్నీ ఇక హాఫ్లో బిగ్ సైజ్, ఇక 2XL 3XL.
ఇగో 4XL, 5XL వరకు ఉన్నాయి.
Super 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 అన్న.
ఇవన్నీ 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 అవే.
ఓకే,
ఇది మొత్తం ఇగో
సూపర్ సూపర్. ప్రతి ఒక్క ప్రీమియం సెక్షన్ చూసుకుంటే 5XL, 3XL, 4XL అన్నీ దొరికిపోతుంది. ఒకసారి చూసుకోవచ్చు మీరు కూడా.
ఇదిగోండి అన్నీ ఇవన్నీ. ఇగో big size,
big size half హ్యాండ్స్లో.
ఇవన్నీ హాఫ్, ఇవన్నీ అన్న, ఇవన్నీ షర్ట్స్ ఇవన్నీ ఇగో ఇట్లా ప్రింటెడ్ ఉంటుంది.
ఓకేనా? షర్ట్స్ అన్న ఇవన్నీ? ఓకే ఓకే, ప్రింట్లో.
బ్రాండ్ చూసుకోండి అన్న, ఇవి బ్రాండ్ చూసుకోవచ్చు మీరు.
సూపర్ సూపర్ సూపర్. ఓకేనా?
దీంట్లో ప్రింటెడ్ ఉన్నాయి. ఇగో మేక్ ఇన్ ఇండియా బ్రాండ్ ఇది.
Super super. ఇవి ఏం ప్రైస్ అన్న మరి?
ఇవి ఉన్నాయి 1300, 3,500కి 3. ఇవన్నీ అవే కాంబో. ఇవి మొత్తం ఇట్లా మొత్తం ఇగో ఇట్లా మళ్ళీ ప్రింటెడ్ టైప్ ఉంది ఇట్లా.
ఓకే అన్న, అంత కాంబో సెక్షన్ ఇక. ఓకే అన్న, డిఫరెంట్ ఉందన్న చాలా.
ఈ ఫ్యాబ్రిక్ చూసుకోండి. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి, ప్యాటర్న్స్ ఉంటాయి.
సూపర్ అన్న, సూపర్ సూపర్.
ఇవన్నీ అవే. ఇగో ఇట్లా ప్రింటెడ్ ఉంటుంది.
ఓకే, చాలా హెవీ ఉందన్న ఇది ప్రింట్. ఓకే అన్న, సూపర్.
మొత్తం షర్ట్స్ అన్న ఇవన్నీ.
ఓకే అన్న,
ఇవి ఈ సెక్షన్ మొత్తం ప్రింటెడ్ ఇవన్నీ.
ఇదంతా ప్రింటెడ్ సెక్షన్ అన్న.
ఇగో
Super. Okay, super super. Different fabric అన్న ఇది.
అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రికే.
ఓకే
ఇగో
ఓకేనా,
అన్నీ ఒక్కొక్కటి ఒక్కో స్టైల్ అన్న. దీంట్లో కూడా నేను నార్మల్గా చూపిస్తున్నా, ఇవి మొత్తం అవే ప్రింటెడే.
సూపర్ సూపర్.
ఇగో ఇట్లా లెనిన్లో కూడా ఉంటుంది. దీంట్లో ఒక 6 కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా.
Okay, 6 కలర్స్ అన్న.
దీంట్లో కూడా 6 కలర్స్ ఉంటాయి. ఇగో ఇవన్నీ అవే అన్న, ఇవన్నీ అవే.
ఓకేనా,
నెక్స్ట్ వచ్చి ఇట్లా cargos, ఇవన్నీ ఇందాక చూపించిన కన్నా ఇవి మొత్తం cargos అన్న.
అవునవును.
మొత్తం ఈ సెక్షన్ అంతా కార్గోసే.
ఓకేనా, సూపర్ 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 అన్న.
ఇగోండి ఇవన్నీ
ఓకేనా,
షర్ట్స్. ఇగో అన్న ఈ బ్రాండ్ చూసుకోండి. ఇవి బిగ్ సైజెస్ అన్న, 2XL only.
ఓకే, లార్జ్ అన్న, హెవీ Size ఇక.
ఇవన్నీ 2XL, మొత్తం 2XL ఇట్లా.
ఓకేనా, 2XL ఇక, హెవీ సైజ్ ఇక.
ఇగోండి ఇట్లా ప్రింటెడ్లో ఉంటుంది.
Okay, super super
ఇవి కూడా షర్ట్స్ ఇగో ఇవి కూడా రెగ్యులర్ వస్తాయి అన్న మన దగ్గర. బ్రాండ్స్ చూసుకోవచ్చు, బ్రాండ్ చూసుకోండి ఇట్లా.
super super super.
ఇగో ఇట్లా ఈ ఫ్యాబ్రిక్ చూడండి, బ్రాండ్ చూసుకోండి.
Different fabric అన్న.
రింకిల్ ఫ్రీ ఇవి.
ఓకే, ఫుల్ యాంక్ స్ట్రెచబుల్ ఉంటానా?
ఫుల్ లైక్ రా. ఇగో
ఓకే సూపర్.
స్ట్రెచ్ ఉంటుంది,
దానికి మన ఐరన్ అవసరం లేదు ఇక.
అవసరం లేదన్న. అవి వితౌట్ ఐరన్, అది రింకిల్ ఫ్రీ షర్ట్స్ అవి.
ఓకే అన్న, సూపర్ అన్న.
ఇగో ఇట్లా మొత్తం. మరి నెక్స్ట్ వచ్చి ఫార్మల్స్ అన్న మన దగ్గర.
ఫార్మల్స్ అనేవి సూపర్. చూపించండి ఒకసారి.
మొత్తం ఇవ్వండి.
ఓకే, ఇది బెల్ట్, మనకి బెల్ట్ అవసరం లేదు కదా దీనికి.
బెల్ట్ అవసరం లేదు ఇక, బెల్ట్ <laughs>
ఓకే, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చా అన్న దీన్ని?
అడ్జస్ట్ చేసుకోవచ్చు దాంట్లోనే. ఇగో ఇగో అన్న, హెవీ అంటే హెవీ క్వాలిటీ ఉంటుంది ఇది కూడా.
ఓకే, సూపర్ సూపర్. ఈ బ్రాండ్ చూసుకోవచ్చు.
ఫుల్ పర్ఫెక్ట్ యాంకిల్ లెంత్ ఇది.
ఫ్యాబ్రిక్ చూపాను ఒకసారి, చాలా హెవీ ఉంది అన్న, ఒకసారి చూసుకోవచ్చు ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ చూడండి. ఇవ్వండి,
సూపర్ సూపర్ అన్న.
ఇవన్నీ అవే అన్న మొత్తం.
ఓకే అన్న, ఫార్మల్స్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న మరి?
సేమ్ కాంబో 3,500కి 3.
3,500కి 3. ఓకేనా,
దీంట్లో సైజ్ వచ్చి 30 నుంచి 44 వరకు ఉన్నాయి అన్న.
ఓకే ఫార్మల్స్. ఓకేనా.
నెక్స్ట్ ఇగో
హుడీస్. ఓకే, వింటర్ కలెక్షన్ వచ్చేసి నన్ను చూసుకోవచ్చు.
ఇగో అన్న బ్రాండ్ చూసుకోండి అన్న.
సూపర్ సూపర్
హెవీ అంటే హెవీ క్వాలిటీ అనేవి
సూపర్. చాలా హెవీ ఉంది అన్న హుడీస్లో.
చూసుకోండి. ఇగో ఇట్లా బ్యాక్ ప్రింట్ కూడా వస్తుంది ఇది.
బ్యాక్ ప్రింట్, ప్రింట్లో కూడా అన్న.
బ్యాక్ ప్రింట్ కూడా వస్తుంది.
సూపర్ సూపర్.
ఇగోండి
ఓకే అన్న, సూపర్.
ఇగోండి ఈ బ్రాండ్ చూసుకోండి.
హుడీస్ ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అన్న మన దగ్గర?
1500 నుంచి ఉన్నాయి.
ఓకే, 1500 నుంచి స్టార్ట్ అన్న. ఓకే, సూపర్
ఇగో ఇట్లా బ్యాక్ ప్రింట్ వస్తుంది. చాలా హెవీ అంటే హెవీ ఉన్నాయి అన్న.
సూపర్ సూపర్. ఏ సైజ్ ఉన్నాయన్న హుడీస్లో? హుడీస్లో ఏ సైజెస్ ఉన్నాయన్నా?
2XL వరకు ఉంటుంది.
2XL వరకు దొరుకుతాయన్నా?
ఒక్కొక్కసారి 3XL వస్తుంది.
ఓకే, సూపర్ సూపర్.
ఇగోండి ఇగోండి
సూపర్ అన్న, చాలా మంచి కలెక్షన్ ఉంది.
చాలా అంటే చాలా హెవీ ఉన్నాయి అన్న.
సూపర్.
మీరు చూసుకోవచ్చు ఒకసారి ఫ్యాబ్రిక్ చూడండి, ఇటు రండి. ఇగో క్వాలిటీ చూసుకోండి.
ఒకసారి సూపర్ అన్న.
ఇగోండి బ్రాండింగ్ చూసుకోండి, బ్రాండ్ చూడండి.
సూపర్ అన్న.
హెవీ అంటే హెవీ ఉన్నాయి, హై ప్రీమియం ఇవి. ఇగోండి ఇట్లా వస్తుంది.
సూపర్.
ఇగోండి ఇట్లా బ్యాక్ ప్రింట్.
ఓకేనా? ఓకే.
చాలా అంటే చాలా హెవీ ఉన్నాయి అన్న.
సూపర్.
ఇగో
ఓకేనా?
ఇగో నేను వేసుకున్న చూడు, బ్రాండ్ చూసుకోండి.
సూపర్ సూపర్. ఎట్లుందండి, ఎట్లా అనిపిస్తుంది అన్న మీకు?
హెవీ హెవీ అంటే చాలా హెవీ ఉంటుంది అన్న ఇది.
ఓకే, సూపర్.
అవును.